భారత ప్రజాస్వామ్యం నేర చరిత్రల చేతిలో బందీ అయిందా? అవునని అంటుంది ADR report. Association for Democratic Reforms అనే సంస్థ రాజకీయాల్లో నేరస్తుల జాబితాను తయారు చేసింది. ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ప్రతి నేత అఫిడవిట్లో తనకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని వాళ్ళు ఇస్తారు. అందులో నుంచి ADR నివేదిక తయారు చేసింది. మంత్రుల్లో ఎంతమంది నేరస్తులు ఉన్నారు అనేది వాళ్ళ క్వశ్చన్. కేంద్ర మంత్రుల్లో 40% మంది నేరపూరిత చరిత్ర గల వాళ్ళు ఉన్నారని నివేదిక చెప్తుంది. అంటే కేంద్ర మంత్రుల్లో 40% ఉంటే ఇక రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు మనకు 27 రాష్ట్రాలు అలాగే 3 కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉన్న మంత్రుల జాబితా కనుక మనం చూసుకున్నట్లయితే 47% ఈ క్రిమినల్ హిస్టరీ ఉంది వాళ్ళకు. దారుణమైన విషయం. అంటే ఈ మంత్రులు అనేవాళ్ళు క్యాబినెట్లో ఉంటారు, వాళ్ళే చట్టాలు చేస్తారు, పాలసీలు రూపొందిస్తారు. అలాంటి వాళ్ళ చేతిలోకి మొత్తం భారత రాజ్యాంగం, ఈ వ్యవస్థ అంటే ప్రజాస్వామ్య వ్యవస్థకే నేర చరిత్ర గల వాళ్ళు ఉండడం అనేది ముప్పు లాంటిది అనేది ఈ నివేదిక హెచ్చరిస్తుంది. మనం కనుక చూసుకున్నట్లయితే 72 మంది కేంద్ర మంత్రులు ఉంటే అందులో 40% మంది నేర చరిత్ర ఉంది. అందులో 29 మందిపై క్రిమినల్ కేసులు ఉన్నాయి అని నివేదిక చెప్తుంది. మరి 19 మందిపై తీవ్ర నేర ఆరోపణలు, అభియోగాలు, హత్యలు, రేపులు, దారుణమైన అభియోగాలు ఉన్నాయి. ఎవరిపైన? 19 మంది పైన. అలాంటి వాళ్ళు కేంద్ర క్యాబినెట్లో కూర్చుని చట్టాలు, పాలసీలు తయారు చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే 27 రాష్ట్రాలు కనుక చూసుకున్నట్లయితే, అలాగే 3 కేంద్రపాలిత ప్రాంతాలు కనుక చూసుకున్నట్లయితే టోటల్గా 27 రాష్ట్రాల్లో 643 మంది మంత్రులు ఉన్నారు. అందులో 302 మంది మంత్రులకు క్రిమినల్ హిస్టరీ ఉంది, అంటే 47%. 3 కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా చూసుకున్నట్లయితే పరిస్థితి అదే చాలా దారుణంగా కనిపిస్తుంది. మనం చూసుకున్నట్లయితే telangana, మన telangana లో కనుక చూసుకున్నట్లయితే 15 మంది మంత్రులు ఉన్నారు. అందులో 11 మంది పైన క్రిమినల్ కేసులు ఉన్నాయి. మరి 6 పైన అయితే మరీ దారుణం, నేర ఆరోపణ అభియోగాలు ఉన్నాయి. చాలా భయంకరమైన కేసుల్లో ఎదుర్కొని ఉన్నారు. ఇక ఏపీలో 25 మంది మంత్రులు ఉంటే అందులో 22 మంది మీద క్రిమినల్ హిస్టరీ ఉంది. అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఈ నివేదిక మనకు అర్థం పడుతుంది. ఇంకా మంత్రులు పార్టీల వారీగా కనుక మనం చూసుకున్నట్లయితే భారతీయ జనతా పార్టీలో దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో 336 మంది మంత్రులు ఉన్నారు. అందులో 136 మంది నేర చరిత్ర ఉంది. అదే కాంగ్రెస్లో 61 మంది ఉంటే 13 మందికి నేర చరిత్ర ఉంది. తృణమూల్ కాంగ్రెస్లో 40 మంది మంత్రులు ఉంటే 13 మంది నేరపూరిత చరిత్ర ఉన్న ఆరోపణల్ని ఎదుర్కొంటున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ మనం చూసాం, కేజ్రీవాల్ 16 మంది ఉండేవాళ్ళు, అందులో 11 మందిపై క్రిమినల్ కేసులు ఉన్నాయి. సిపిఎం 10 మంది మంత్రులు ఉన్నారు, 6 మంది క్రిమినల్ కేసులను ఎదుర్కొంటున్నారు. దేశంలో మనం అంటే క్రిమినల్ ఒక వాక్యము క్రిమినల్ కేసులు అసలు లెక్కకు మించిన ఆదాయం, ఒక్కొక్క మంత్రి దగ్గర 100 కోట్ల రూపాయల ఆదాయం ఉన్న మంత్రులు దేశంలో 36 మంది ఉన్నారు. అంటే వాళ్ళు ఇచ్చిన అఫిడవిట్లో ఎన్నికల సందర్భంగా తమ ఆస్తి వివరాలు అందరూ ఏ అభ్యర్థి అయితే ఉంటారో వాళ్ళంతా ఇస్తారు. అందులో భాగంగానే 100 కోట్ల ఆస్తి ఉంది తమకు అని చెప్పిన వాళ్ళు మంత్రులుగా దేశవ్యాప్తంగా 36 మంది ఉంటే, కర్ణాటకకు సంబంధించిన వాళ్ళు అందులో 8 మంది ఉన్నారు, తెలంగాణలో 2. ఇంకా బీజేపీకి సంబంధించిన మంత్రులు వివిధ రాష్ట్రాల్లో చూసినట్లయితే 14 మంది ఉన్నట్టు ఈ నివేదిక మనకు చూపిస్తుంది. అయితే వీళ్ళని మనం ర్యాంక్ వైజ్ గా చూసుకున్నట్లయితే ఫస్ట్ పొజిషన్ కోట్ల ఆస్తున్న మంత్రులు ఎవరు అని మనం చూసుకుంటే మన తెలుగువాడు గుంటూరు ఎంపీ పెమ్మసాని అందరికంటే ముందు వరుసలో 5,705 కోట్ల రూపాయల ఆస్తులు కలిగి రిచెస్ట్ మంత్రిగా ఆయన నంబర్ 1 స్థానంలో ఉన్నారు. ఈ నివేదిక చెప్తుంది, ఏడిఆర్ నివేదిక, అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే వాళ్ళు నివేదిక తయారు చేసి ఆ నివేదిక విడుదల చేశారు, మొత్తం డేటాని కంపైల్ చేసి. సెకండ్ పొజిషన్ లో కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ 1,413 కోట్ల రూపాయల ఆస్తులు కలిగి ఉన్నారు. ఇక third rank AP CM Chandrababu Naidu 931 కోట్ల రూపాయల ఆస్తి కలిగి ఉన్నారు. ఆ తర్వాత స్థానాన్ని మంత్రి నారాయణ, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, ఆయన స్థానం వచ్చింది ఫోర్త్ పొజిషన్ లో, ఆయన 824 కోట్ల రూపాయల ఆస్తి కలిగి ఉన్నారు. తర్వాత కర్ణాటక చెందిన సురేష్ మంత్రి, ఆయన 648 కోట్లతో ఫిఫ్త్ పొజిషన్ లో ఉన్నారు. సిక్స్త్ పొజిషన్ తెలంగాణకు సంబంధించి మన మంత్రి గడ్డం వివేక్, ఆయన 606 కోట్లతో సిక్స్త్ పొజిషన్ లో ఉన్నారు. సెవెంత్ పొజిషన్ లో ఏపీ మంత్రి నారా లోకేష్ 542 కోట్ల ఆస్తి కలిగి ఉన్నారు. తర్వాత మహారాష్ట్రకు సంబంధించిన మంగళ ప్రభాత్ 447 కోట్లు. అలాగే నైన్త్ పొజిషన్లో తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి 433 కోట్ల ఆస్తి కలిగి ఉన్నారు. 10వ పొజిషన్లో కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా 424 కోట్ల ఆస్తి కలిగి ఉన్నారు. మంత్రులు అంటే ఎంత కోట్ల రూపాయల ఆస్తులు కలిగిన ఆస్తులు ఒక పక్క, ఇంకో పక్క నేరపూరిత చరిత్ర కలిగిన మరో పక్క మంత్రులు ఉండడం. అంటే రాజకీయాల్లో అంటే స్వార్థం లేకుండా మారిపోయిన పరిణామాల నేపథ్యంలో రాజకీయ పార్టీలు కూడా తమ అవసరాలకు, తమ స్వార్థం కోసం ఇష్టానుసారంగా విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టే వాళ్లకు టికెట్లు ఇవ్వడం, వాళ్లే గెలవడం వల్లనే ఇలాంటి దుస్థితి ఏర్పడిందని నివేదిక చెప్తుంది.
రాజకీయ పార్టీలు అవినీతి పరులకు, నేర చరితులకు, స్కామ్లలో చిక్కుకున్న వారికి, ధన స్వాములకు, నల్లధనమున్న వారికి, కండబలం గల రౌడీలకు, గూండాలకు, హింస, హత్యలు, కుట్రలు, దోపిడీలు, కుంభకోణాల్లో సంబంధమున్న అభ్యర్థులకు, మాఫియా గ్యాంగ్లకు, స్మగ్లర్లకు, దేశ ద్రోహులకు టికెట్లు ఇచ్చి ఎన్నికల బరిలో నిలపడం వల్ల ఓటర్లను ప్రలోభాలకు ప్రభావితం చేస్తూ ఓటును కొనే వికృత విష సంస్కృతి రాజ్యమేలడం వల్ల ఎన్నికల సమయంలో పవిత్రమైన ఓటును ఎన్నికల మార్కెట్లో ఒక వస్తువు స్థాయికి దిగజార్చడం ప్రజాస్వామ్యానికి విఘాతంగా పరిణమించిందని ప్రజాస్వామ్యవాదులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భారత రాజకీయాలు ఓట్లు, నోట్లు, సీట్ల కేంద్రంగా చలామణి అవుతున్నాయి. రాజకీయాల్లో నేరస్తుల సంఖ్య పెరుగుతుంది.